ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహస్థితుల అనుసారంగా అయితే ఈ రోజున వీరికి ఎలాంటి పరిస్థితులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది ఈ యొక్క మేష రాశి వారు చూడబోతున్నారు, వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు అనేవి గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరి జీవితం అనేది ఈ రోజున ఎలా ఉండబోతుంది, గ్రహస్థితి ప్రభావం వల్ల వీరికి అనుకూలంగా ఉందా లేదా ప్రతికూలంగా ఉందా అనేది పూర్తిగా అయితే తెలుసుకుందాం. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాల గురించి అయితే తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారి వ్యక్తులైతే చూడగానే ఎదుటి వారిని ఆకట్టుకునే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారు వీరి మీ మాట తీరులో స్పష్టత ఉంటుంది, మాటల్లో గంభీరత కనిపిస్తుంది, మీరు కష్టపడే స్వభావం గలవారు. ఇక ఈ రాశి వారు మీ శ్రమ పైన ఆధారపడే వ్యక్తులు. ఒక్కసారి ప్రారంభించిన పనిని మధ్యలో వదిలేయటం మీకు అస్సలు నచ్చదు. మీకు కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ముక్కుసూటిగా మాట్లాడే ప్రభావం ఉన్న కొన్ని విషయాలను మాత్రం మీ మనసులోనే ఉంచుకుంటారు. మీ మనసులో ఉన్న మాటను వెంటనే బయట పెట్టరు. ఇక ఎంతటి కష్టాన్ని అయినా చిరునవ్వుతో అయితే కనిపిస్తూ ఉంటారు. అయితే ఒక్కసారి మీ కోపం బయటపడినప్పుడు అది అహంకారంగా కనిపించే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఈ యొక్క రాశి వారికి మీ ఆర్థిక పరిస్థితి మరియు ఖర్చుల గురించి చూద్దాం. ఇక ఈ రాశి వారికి డబ్బు విషయంలో మీకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆదాయం అయితే సాధారణంగా కొనసాగుతూ ఉంటుంది. కానీ ఇక ఆదాయంలో స్పష్టమైన పెరుగుదల అయితే ఉంటుంది. సంపద అకస్మాత్తుగా పెరిగే పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ రోజున మంచి లాభాలు వచ్చి కనిపిస్తున్నాయి ఈ యొక్క రాశి వారికి.
ఇక ఖర్చుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విలాసాల కంటే అవసరాలకే ఎక్కువగా ఖర్చు చేయవలసి వస్తుంది. ప్రధానంగా పాత అప్పులు తీర్చడం, ఇండ్లు కొనుగోలు చేయటం లేదా స్థలం కొనుగోలు వంటివి పెద్ద ఆర్థిక నిర్ణయాలను డబ్బు ఖర్చు అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద మొత్తంలో ఈ రోజున అప్పు ఇవ్వకుండా ఉండటం చాలా మంచిది. ఇక ఆ సమయంలో ఇచ్చిన డబ్బు తిరిగి రావటంలో ఆలస్యం జరిగే పరిస్థితులు అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని ఈ రోజున అప్పు అడిగినట్లయితే కనుక ఖచ్చితంగా ఇవ్వటానికి అయితే ఇవ్వకుండా అయితే ప్రయత్నం అయితే చేయండి. మీరు కాదని ఇచ్చారంటూ ఆ డబ్బులు రావటానికైతే మీకు చాలా ఆలస్యం అయితే పట్టే అవకాశాలు అయితే సూచనలు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీరు కోపంలో తీసుకున్న నిర్ణయాలు చాలా చాలా గాఢంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ మేషరాశి వారికి అగ్నితత్వపు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఈ రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మటం వల్ల చాలా మోసపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు అందరూ కూడా మన వాళ్ళే అనేసి గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అలా నమ్మటం వల్ల మీకు కొన్ని సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి. కనుక ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది పూర్తి అవగాహన అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా అయితే ఉండాలి. ఎందుకంటే జీవితంలో కోలుకోని దెబ్బలైతే వారు తీస్తూ ఉంటారు. ఎందుకంటే మనం తోటి చాలా బాగుంటారు, కానీ మన వెనుకల మన శత్రువులైతే చాలా మన యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. జీవితంలో కోలుకొని దెబ్బలు కూడా తీసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి శత్రువుల దగ్గర, ముఖ్యంగా శత్రువుల దగ్గర మీరు ఖచ్చితంగా గట్టిగా ఉండాలి. అంటే మీరు వారికి ఎలాంటి సలహాలు ఇచ్చేకుండా ఉండడమే చాలా మంచిది. అంటే మీరు చేసే పనుల్లో నేను ఇది చేస్తున్నా, నేను అది చేస్తున్నా, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉందని మీరు ముందుగా వారికి చెప్పడం, లేదా మీరు చేసే పనుల్లో కొత్తగా ప్రారంభించే వ్యాపారంలో కానీ, ఇంకేదైనా సంస్థలో కానీ, ఇంకేదైనా పెట్టుబడులు ఏదో విషయంలో మీరు పెట్టాలనుకున్నా కానీ ముందుగా వారికి చెప్పినట్లయితే కనుక మీ యొక్క చేసే పనుల్లో ఆటంకాలు కలిగించాలని చాలా కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు చేసే పనులు కూడా ఇంకొకరికి చెప్పడానికైతే అస్సలు వీలు ఉండదు. ఎందుకంటే ఎవరిని నమ్మాలో ఈ సమాజంలో ఎవరిని నమ్మకూడదో తెలియదు. కాబట్టి మీ యొక్క పని పూర్తయిన తర్వాతనే అప్పుడు వారికి చెప్పండి. అప్పుడు మిమ్మల్ని వారు ఏమీ చేయలేరు. కాబట్టి మీరు చేసే ముందు ఎవ్వరికి చెప్పకపోవడమే చాలా ఉత్తమం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అలాగే కొంతమంది మీ గౌరవాన్ని దెబ్బతీయడానికి తప్పుడు మాటలు ప్రచారం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రోజున త్వరగా నమ్మకం అనేది పెట్టుకోవద్దు. మీ కష్ట సమయంలో దూరంగా ఉండేవారిని గుర్తించి వారితో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మొండి పట్టుదల కొంచెం ఎక్కువగా ఉంటుంది. పెద్దవారి సలహాలను తీసుకోకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే అవి మీకు ఇబ్బందులు తెచ్చే అవకాశం కూడా ఉంది. అందుకే ముఖ్యమైన విషయంలో ఆలోచించి అడుగు వేయటం చాలా అవసరం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. అలాగే రోజున మూడవ వ్యక్తుల జోక్యం వల్ల దాంపత్య జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అందుకే బయట వారి మాటలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఇద్దరు కలిసి మాట్లాడుకొని సమస్యలను పరిష్కరించుకోవడం చాలా మంచిది. మీ వ్యక్తిగత విషయాలను ఎవ్వరికీ చెప్పకుండా ఉండడం చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఇక ఈ రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగాల వారు ఆర్థికంగా మంచి ఫలితాలైతే సాధిస్తారు. ప్రియతముల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. విద్యార్థులు ఆశించిన ఫలితాలైతే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సభ్యుల నుంచి మంచి గుడ్ న్యూస్ అనేది ఈ రాశి వారు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున గ్రహస్థితులు అనేవి ఈ రాశి వారికి అయితే అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి కీలక సమాచారం కూడా అందుకుంటారు. ప్రయాణాలు, చర్చలు ఆనందం కలిగిస్తాయి. రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగాల వారు చర్చల నుంచి మంచి ఫలితాలు అయితే అందుకుంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక తోబుట్టుల నుంచి కూడా శుభవార్త అందుకుంటారు. పెట్టుబడులకు సంబంధించిన చర్చలు కూడా ఫలిస్తాయి. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 23వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ విధంగా గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ విధంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కనుక భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే మీకు జరగబోయే సూచనలు అనేవి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా అయితే చెప్పడం అనేది జరిగింది. కనుక ఈ మేషరాశి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో గ్రహస్థితుల ప్రభావం అయితే ఈ విధంగా అయితే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు.